ఎస్పీ కనిపించాడు ఇక్కడ. Very strange. S P takes a leave. Exactly నేను వచ్చే టైంకి ఎస్పీ సెలవు తీసుకుంటాడు. బాగుంది కదా. ఇక్కడ నుంచి మీకు ఎంత గంజాయి వెళ్తుందో మీకేం తెలుసు?
వెంకటగిరికి వెళ్తున్నాను sir.
Home ministry is quite serious.
Launch తర్వాత తీసుకెళ్ళా ఎన్ని షిప్ బాడీస్ కూడా అలాగే
Is S P available? Where is he?
Konaseema Konaseema S P గారు ఇన్ఛార్జ్ మీద హైదరాబాద్కి వెళ్ళారు. వారు చూస్తారు వాటర్.
Then what is he doing? నేను చెప్తా ఉన్నాను కదా, I been telling to focus port అని చెప్పా. బా ఇక్కడ ఉన్న ఒక పొలిటికల్ లీడర్స్ అకౌంటబిలిటీ చేస్తారా? నేను ఇంక్లూడ్ మన వాళ్ళు కూడా అడుగుతా ఉన్నా. కసబ్ కైండ్ ఆఫ్ గాడ్ ఒకడు వస్తాడు ఇక్కడికి. Is it worth? They want to destabilize Indian economy. When you want to destabilize Indian economy, they find the easiest routes. మీరు సమస్యని ఇంతలో ఉంటే తుంచుతారా, సమస్యను పెంచుతారా?
Get all the owners of this port. ఎప్పుడు చేతులు మారినాయి, ఓనర్స్ ఎవరు, ఎన్ని ఇయర్స్ నుంచి ఇది ఆక్యుపై ఇది ఆపరేట్ చేస్తున్నారు ఈ పోర్టు, మెయిన్ అసలు what is the I mean main export, what is the core export from happens from here? As a C E O no had he given any explanation? అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతామా? Who is that Alisha? Get a report on Alisha. We are the most vulnerable state, you know that? Do you know about Ghazni, Pakistan submarine? Why it landed in uh, Vizag? Pakistan could come from there. Do you know, మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు. ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్ ఇది. ఎక్కడ చింక్స్ ఉన్నాయి ఆర్మర్లను పట్టుకుంటాడు. It is a ఏమంటుందని red carpet for terrorist. National సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ ఎ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, we'll see. We'll uh, write a note to Home Ministry, send a note, send a note to D G P గారు.